Welcome to Bhavani devotional channel. ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి, సపోర్ట్ చేయండి. God bless you all. ఇప్పటి వరకు కెరీర్ పరంగా ఈ నెల సానుకూలంగానే కనిపిస్తుంది. పదవ ఇంటికి అధిపతి అయిన బుద్ధుడు ఈ నెల ప్రారంభంలో పదకొండవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ అనుకూల పరిస్థితి సూచిస్తుంది. మీ మానసిక చురుకుదనం, కమ్యూనికేషన్ శైలి మిమ్మల్ని పోటీలో ముందు ఉంచుతుంది. ఫలితంగా వృత్తిపరమైన విజయం లభిస్తుంది. బుద్ధుడు September నాలుగున సింహరాశి యొక్క పన్నెండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. విద్యార్థుల విషయానికి వస్తే ఈ మాసంలో ఐదవ ఇంటికి అధిపతి అయిన శని ఆరవ ఇంట్లో తిరోగమనంలో ఉంటాడు. మీరు నిరంతరం కష్టపడి పని చేయడానికి ప్రేరణనిస్తారు. మీ విజయానికి ఏకైక మార్గం కష్టపడి పనిచేయడం. ఈ నెల ప్రారంభంలో బుద్ధుడు పదకొండవ ఇంట్లో ఉంటాడు మరియు కుజుడు పదవ ఇంట్లో ఉంటాడు. ఈ రెండు మీ ఐదవ ఇంటిపై ప్రభావం చూపుతాయి. దీనివల్ల మీ ఆలోచనలు వివిధ రకాల అలలు పుడతాయి. ఈ నెల కుటుంబానికి అనుకూలంగా ఉంటుంది. ద్వితీయ స్థానాధిపతి అయిన శుక్రుడు ఈ మాస ప్రారంభంలో మీ రాశిలో ఉండటం వల్ల కుటుంబ సభ్యులు మీకు ఏ పనిలోనైనా సహకరిస్తారు మరియు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి దృష్టిలో కూడా మొదటి ఇంట్లో ఉంటుంది. మంచి నిర్ణయాలు తీసుకోవడంలో మీకు సహాయం చేస్తుంది. శుక్రుడు September పద్దెనిమిదిన నెల చివరి భాగంలో తుల రాశిలో మీ రెండవ ఇంట్లో ప్రవేశిస్తాడు. మీరు శృంగార సంబంధంలో ఉంటే బుద్ధుడు, బృహస్పతి మరియు అంగారకుడు దృష్టి ఈ నెల మొత్తం ఐదవ ఇంట్లో ఉంటుంది. ప్రేమ భాగస్వామ్యాలలో హెచ్చుతగ్గులు ఉంటాయి. ఈ సమయంలో మీ ప్రియమైన వ్యక్తి నుండి ఏమీ దాచవద్దు, ఎందుకంటే అలా చేయడం వలన అతని లేదా ఆమెన మనసులు అనిశ్చితి పెరుగుతుంది మరియు అపరాధాలు కారణంగా సంబంధంలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడవచ్చు. ఏమి జరిగినా మంచిది లేదా ప్రతికూలమైనది మీరు దానిని మీ ప్రియమైన వారికి స్పష్టంగా తెలియజేయాలి. లేకపోతే మీ సంబంధంలో ఉద్రిక్తతలు పెరుగుతాయి మరియు ఒకరిపై ఒకరు పగ పెంచుకోవడం విచ్ఛిన్నానికి దారితీయవచ్చు. ఐదవ ఇంటికి అధిపతి అయిన శని కూడా ఈ నెలలో ఆరవ ఇంట్లో తిరోగమనములు ఉంటాడు. మీరు తగినంతగా కష్టపడితే మీ సంబంధం నిర్వహించబడుతుందని మీకు ఆశాజనకంగా ఉంటుంది. మీ ఆర్థిక స్థితిని చూస్తే ఈ నెల ప్రారంభంలో బుద్ధుడు పదకొండవ ఇంట్లో కూర్చుని మీ ఆదాయాన్ని పెంచడంలో ఎటువంటి హాని చేయడు. కానీ పన్నెండో ఇంట్లో సూర్యుడు ఉండటం మరియు శని యొక్క అంశం దీనిపై ఉంటుంది. ఇది మీ ఖర్చులను కూడా పెంచుతుంది. దానిని అనుసరించి September నాలుగున మీ రాశి అధిపతి పన్నెండవ ఇంటికి మారడం వల్ల మీ ఖర్చులు మరింత పెరుగుతాయి మరియు మీ ఆదాయం స్థిరంగా ఉంటుంది.
ఈ మాసం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మాసం ప్రారంభంలో పదకొండు ఇంట్లో ఉండడం వల్ల రాశి అధిపతి ఆరోగ్యాన్ని బలపరుస్తారు. బృహస్పతి యొక్క అంశం కూడా మొదటి ఇంట్లో ఉంటుంది. ఇది మీకు ఆరోగ్యాన్ని పొందడంలో సహాయపడుతుంది. అయితే మీ రాశి చక్ర రాహుకేతుల ప్రారంభంతో అంగరాక గ్రహంతో ఉంటుంది మరియు ఎని తిరోగమనంలో ఆరవ ఇంట్లో ఉంటుంది. పరిహారం: శనివారం నాడు చీమలకు పిండిని తినిపించండి.